అందరికీ ఓకే అన్న. సారీ, కొత్తగా స్టార్ట్ చేశాడు. జంతు కొవ్వు అయిపోయింది, బాత్రూమ్ క్లీనింగ్ యాసిడ్ వాడేసారు లడ్డులో అని. ఈ 5 సంవత్సరాల్లో బాత్రూమ్ యాసిడ్ తీస్తే ఈ లడ్డు తిన్న వాళ్ళు ఎంతమంది పిల్లలు కానీ ఇబ్బందులు పడేవాళ్ళు, ఎంతమంది హాస్పిటల్లో ఉండేవాళ్ళు? ఎవడు హాస్పిటల్లో పోలేదుగా. తిరుపతి లడ్డు తిని మాకు మోషన్స్ అయినాయి, పొట్టలో జబ్బులు వచ్చినాయి, మాకు యాసిడ్ వచ్చిందని ఎవరు చెప్పలేదు కదా. నువ్వు కావాలని చెప్పేసి ఏ విధంగా మా మీద బురద చల్లాలని చెప్పేసి యాసిడ్ అంటే బాత్రూమ్ కడిగే యాసిడ్ని లడ్డూలో వాడారంటే మమ్మల్ని డ్యామేజ్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయాలని చెప్పి రాజకీయ కుట్ర కాదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. వాళ్ళ రిపోర్ట్ ఏంది? మన హోమ్ మినిస్టర్ గారు కానీ సీఎం గారు కానీ ఆ బోలే బాబా డైరీ ప్రోడక్ట్లో ఈ లాప్సా అనేది కొన్నారని చెప్పారు. ఒక ఫ్యాక్టరీలో సంబంధించి చాలా ప్రోడక్ట్లు కొంటారు, ప్లాస్టిక్ కొంటాడు, ఐరన్ కొంటాడు, అల్యూమినియం కొంటాడు. ఈ కొన్న ఐటమ్స్ అన్నీ కూడా లడ్డూలో వాడతారా? ఈ లాప్సా అనేది ఒక క్లీనింగ్ ఐటమ్. ప్రతి డైరీ ప్రోడక్ట్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ స్టెయిన్స్ వాసన పోవడం కోసం కానీ ఆ బాయిలర్స్ కానీ క్లీన్ చేసుకోవడం కోసం వాళ్ళు ల్యాబ్సా అనే ప్రోడక్ట్ని కొన్నారు. ఈ ల్యాబ్సా దేనికి ఉపయోగపడతాయని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసి చెప్తారు. క్లీనింగ్ ఐటము అందరు డైరీ ప్రోడక్ట్స్లో క్లీనింగ్ కోసం వాడతారు. ఎక్కడ లడ్డూలో లాప్సా వాల్నట్టు సిటీ చెప్పలేదు, సిబిఐ చెప్పలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు. ఏ ఫస్ట్ డ్రామా పండ్ల జంతు కొవ్వు అన్నారు పండ్ల, మళ్ళీ ఇప్పుడు ఈ లాప్సా వాళ్ళు కొన్నారు, వాళ్ళు ఇండస్ట్రీ నుంచి పర్చేజ్ చేశారు కాబట్టి ఈ లడ్డులో వాడారన్నారు. ఎవరో కడుపుకు కూడు తినేవాడు, దేవుణ్ణి పూజించేవాడు ఈ విధంగా ఈ లడ్డులో కొవ్వులు కానీ ఈ లాప్సాను కానీ వేరే కెమికల్స్ వాడే ఆస్కారమే లేదు. ఓన్లీ రాజకీయ కక్షతో జగన్మోహన్ గారి మీద ఈ హిందువులకు అన్యాయం చేస్తున్నా అని చెప్పేసి కావాలని చేస్తున్నాడు తప్ప ఇంకో ఆలోచన కాదని చెప్పి సభావం తెలియజేస్తున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఎప్పుడూ దేవుళ్ళని వాడుకోలే. మీరిచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈ రాష్ట్రంలో మళ్ళా 2029 ఎలక్షన్స్లో మేము అధికారాన్ని కోల్పోతున్నామని చెప్పేసి మీ సర్వే రిపోర్ట్లో తెలిసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకి హిందువులను దూరం చేయాలనే కక్షతో తప్ప ఇంకా వేరే ఆలోచన ఏమి లేదని చెప్పి సభావం తెలియజేస్తున్నా. మీ టైంలో ఎన్ని గుళ్ళు బాగలు కొట్టారు, విజయవాడలో గుళ్ళు బాగలు కొట్టారు, మన తీర్థప్రసాదాల్లో ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ మీకు కనపడలేదా? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గురించి ఎట్లా జనాలకి నిన్న ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, సీఎం గారు అందరూ కలిసి 10 మంది కలిసి ప్రెస్ మీట్ పెట్టారు మమ్మల్ని ఎదుర్కోవడం కోసం. చంద్రబాబు చెప్తే నమ్మలేదని చెప్పేసి బీజేపీ వాళ్ళని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. ఈయన ఫస్ట్ నుంచి కూడా సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేసి ఫస్ట్ ఆయన ఎలక్షన్ ముందే చెప్పాడు, మా నాన్నగారు హిందుత్వాన్ని పూజించడు, ఆ దేవుడు వెలిగించిన దీపం దగ్గర సిగరెట్లు తాగే అలవాటు మా నాన్నని చెప్పాడు. ఇప్పుడేమో సనాతన ధర్మం అని చెప్పేసి అడ్డనామాలు పెడతాడు, నిలువునామం పెడతాడు, డ్రెస్సులు వేస్తూ ఉంటాడు. ఈ సనాతన ధర్మంలోనే మొత్తం అధర్మం చేస్తున్నావు. నువ్వు ఉండి ఆ కూటమిలో ఉండి ప్రశ్నించాల్సింది పోయి, ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయాన్ని ప్రశ్నించాల్సింది పోయి, దేవుళ్ళ మీద జరిగే కూడా అసత్య ప్రచారాలని నువ్వు పక్కనే ఉండి కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది సస్యస అని చెప్పేసి డ్రామా వేస్తున్నారు. నిన్న బీజేపీ కలిసింది. బీజేపీ ప్రెస్ మీట్లో ఆ స్టేట్ ప్రెసిడెంట్ ఒక్క మాట అయినా ఈ లడ్డులో ఆవు కొవ్వు, జంతు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, ఫిష్ ఆయిల్ కలిసింది ఒక్క మాట కూడా మాట్లాడాల. నిజంగా కలిసి ఉంటే ఆ బీజేపీ వాళ్ళు మాట్లాడేవాళ్ళుగా. ఆయన అడల్ట్రేషన్ అని చెప్పాడు. ఈ రిపోర్ట్లో అడల్ట్రేషన్ అనేది చాలా పెద్దవాడు, ఎక్కువ కలుషితమైన అర్థం. దా రిపోర్ట్లో 100% జెన్యున్ రాలా, మేబీ 1% కానీ 2% కానీ ఎంత పర్సెంటో వెజిటబుల్ ఆయిల్ కలిసింది అని మాత్రమే చెప్పారు తప్ప ఎక్కడ ఆవు కొవ్వు, జంతు కొవ్వు, కెమికల్స్, బాత్రూమ్ కెమికల్స్ ఎక్కడా కలిసిందని చెప్పలేదు, చెప్పలేదు, చెప్పలేదు. ధైర్యంగా ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఏ విధంగా అసత్య ప్రచారం చేసి ఓట్లేసి సీఎం అయ్యాడో, మళ్ళీ ఇప్పటి నుంచి నెక్స్ట్ జరిగే ఎలక్షన్లు ఇప్పటి నుంచి డ్రామా స్టార్ట్ చేశాడు. మా నాయకుడు మొట్టమొదటి నుంచి అన్ని మతాలతో అన్ని మతాలను గౌరవించుకుంటూ, హిందూ మతాన్ని ఇంకా ఎక్కువ గౌరవించుకుంటూ సస్యశ్యామలంగా ఈ రాష్ట్రాన్ని పాలించాడు. అందువల్ల అటువంటి నాయకుడి మీద బురద చల్లదని చెప్పి స్వభావం తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా సంవత్సరం నుంచి డ్రామా వేశారు, ఈ డ్రామా తెరదించండి, కొత్త డ్రామా స్టార్ట్ చేయండి. ఇంక డ్రామా టైం అయిపోయింది. ఇంకెవ్వరు ఈ లడ్డు మీద హిందువులు ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు, నమ్మేది లేదు కూడా. ఇప్పుడు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి జంతుకోగలిసిందంటే ఏమనాలి? ఈ రాష్ట్రాన్ని పాలించే నాయకుడు ఈ రాష్ట్రానికి ప్రజలకు కానీ హిందువులకు కానీ ఒక అసత్య ప్రచారాలు రిపోర్ట్ని కూడా ఉన్నదో లేనట్టుగా చెప్పేసి కలిసింది కలిసింది అసత్యం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు చాలా పెద్దవాళ్ళ వయసులో ఉన్నది ఉన్నట్టు చెప్పండి, కలుషితం అయితే అయింది కాకపోతే కాదని చెప్పండి. దయచేసి ఇటువంటి విష ప్రచారం మా మీద, హిందువుల మీద, వెంకటేశ్వర స్వామి మీద దయచేసి చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
దీని మీద Committee వేస్తామని కమిటీ.
నా కమిటీని ఆల్రెడీ జగన్మోహన్ చేశాడు.
ఎందుకురా స్వామి కమిటీ?
ఏకసభ్య కమిటీ ఏర్పాటు చేశాడు.
ఎందుకు త్రిసభ్య కమిటీ? ఎందుకు కమిటీ? దాంట్లో రాజకీయ నాయకులు మీరు ముగ్గురుంటారు. మీరు వేసిన ఈ కమిటీలోనే మీ ఇద్దరు అధికారులు ఉన్నారు కదా. మీ గవర్నమెంట్ ఎంప్లాయ్ సిట్లో ఉన్నది ఎవరు? సిబిఐ వాళ్ళు వేరే ఉన్నా సిట్లో ఉన్న అధికారులు మీ గవర్నమెంటు మీ వాళ్ళే కదా పెట్టింది. మీరు కావాలని చెప్పేసి టీటీడీ జేయుగా సింగాల్ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇంత విషయం జరుగుతున్నప్పుడు మీకు అనుకూలంగా ఆయన మాట్లాడలేదని చెప్పేసి వేరే కారణాల వల్ల అతను ట్రాన్స్ఫర్ చేసేంటే అర్థమైంది. ఒక అధికారులు ఒక విషయం జరుగుతున్నప్పుడు ప్రపంచాన్ని ఒక లడ్డు మీద చూస్తున్నప్పుడు నువ్వు విధంగా సింగాల్ గారిని మార్చేయంటే అర్థమైంది. మీరే వేసుకున్నారు కదా, మేం కాదు కదా వేసింది. మీరేసి మీరే తీసి మీకు అనుకూలంగా చెప్పలేదని చెప్పి తీసేశారు. దీంట్లో తెలిసిపోతుందిగా మీ డొల్లతనం. ఎన్ని కమిటీలు మీ త్రిసభ్య కమిటీ, 10 సభ్యుల కమిటీ వేసుకున్నా మీకు అనుకూలంగా ఇస్తారు వాళ్ళు. మీ నాయకులే కదా, మీ చెంచాగిరి చేసేవాళ్ళు కదా, మా వాళ్ళు కాదు కదా. అసలు మా గవర్నమెంట్లో 2019 నుంచి 2024 టైంలో మీకు అనుమానం జరుగుంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఉంది కదా, అనుమానం జరిగితే ఆ రోజు ఎంక్వైరీ చేసి ఈ తప్పులను తెలుసుంటే మేము తలంచుకొని మా దగ్గర ఆల్టరేషన్ జరిగిందని చెప్తాడు. శాంపుల్ మీదిరా స్వామి, మీ గవర్నమెంట్లో శాంపుల్, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 7వ నెలలో 8వ నెలలో చేసిన శాంపుల్ని తీసుకొని మీరే ల్యాబ్కు పంపించారు. మీ అధికారులే అన్ని తప్పులన్నీ మీరు చేసి దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది, ఫిష్ కొవ్వు కలిసింది, జంతు కొవ్వు కలిసింది, మా మీద నిందలేస్తారు. దయచేసి మానండి. అంతా చేసింది మీరే. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి టైంలో జరిగింది. మా టైంలో ఏది జంతు కొవ్వు కలవలేదు, కలవలేదు, కలవలేదు. Thank. Tirumala Tirupati Venkateswara Swamy ప్రపంచ దేశంలో మొత్తంలో కూడా హిందువులు దైవంగా పూజించి ప్రతి ఇంట్లో కులదేవతలాగా కులదైవంలాగా పూజించే దేవుడు కలియుగంలో వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి తీర్థ ప్రసాదాల మీద చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ లేని విధంగా వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డు మీద కూడా రాజకీయం చేస్తూ ఈ లడ్డులో, తిరుపతి లడ్డులో పరమ పవిత్రంగా పూజించి ప్రతి ఒక్కరూ హిందువులు కానీ మిగిలిన వాళ్ళు కూడా దైవంలాగా పూజించి తిరుపతి లడ్డుని ప్రసాదంలో వాడే నెయ్యిని కల్తీ అయిందని చెప్పేసి ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పేసి అసభ్య ప్రచారాలు చేస్తున్నారు. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. దీనికి నిజాలు ఏమిందంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సిబిఐ కానీ సిట్ కానీ ఈ రాష్ట్రంలో జరిగిన నెయ్యి విషయంలో ఎంక్వైరీ చేయగా ఇది పూర్తిగా ఈ రిపోర్ట్లు మేము తయారు చేసింది కాదు, సిట్ వాళ్ళు కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన కాగితాలు పూర్తిగా. అది నేను ప్రింట్ తీసుకొని టీడీడీ 2022లో 3/8/2022లో ఆ రోజు గవర్నమెంట్ మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి గవర్నమెంట్లో శాంపుల్ కలెక్ట్ చేసి ఆ శాంపుల్ మైసూర్ టెస్టుకు పంపిస్తే ఆ శాంపుల్లో 4 శాంపుల్స్లో వచ్చింది ఏంటంటే beta sitosterol positive, the ghee supplements by Bhole Baba organic dairy milk product plus Vaishnavi dairy specialist private limited plus Premier Agri Foods private limited found adulterated. Presence of beta sitosterol indicates adulteration of vegetable oil. Adulteration of vegetable oil. ఈ రిపోర్ట్లో మా గవర్నమెంట్లో ఉన్న శాంపుల్ పంపించిన రిపోర్టు మీరు బయట తీసి పెట్టింది. దీంట్లో ఎక్కడైనా జంతు కొవ్వు కానీ, ఫిష్ ఆయిల్ కానీ, పంది కొవ్వు కానీ ఎక్కడైనా కలిసిన రిపోర్టు దీంట్లో లేదు. ఇది లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మా గవర్నమెంట్లో ఉన్న శాంపుల్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న శాంపుల్ ఎందుకు జంతు కొవ్వు కలిసిందని మీరు అసలు ప్రచారాలు చేస్తున్నారు? ఇది మీరు గవర్నమెంట్, మీ సిట్ అధికారులు, సిబిఐలు కోర్టులో ప్రొడ్యూస్ చేసిన కాగితం. దీంట్లో వెజిటబుల్ ఆయిల్ అని ఉంది. ఓకే, వెజిటబుల్ ఆయిల్ ఉంది, అది వెజిటేరియన్. దీంట్లో వెజిటబుల్ ఆయిల్ ఏందని చెప్పాడు? బీటా సిస్టోస్టిరాల్ ఉంది కాబట్టి అది వెజిటబుల్ ఆయిల్ అన్నాడు. సో ఆ గీ కంటెంట్లో 100 కేజీలో 100% గీలో ఎంత పర్సెంట్ వెజిటబుల్ ఆయిల్ ఉంది? 1%, 2%, 3%? అది క్లారిటీ ఇవ్వాలి. మహా అయితే 0.1%, 0.2% కూడా వెజిటబుల్ ఆయిల్ బీటా సిస్టోస్టిరాన్ ఉందని చెప్పి చెప్తారు. దానికి మీరు అడల్ట్రేషన్ అనే పెద్ద వర్డ్ వాడి కల్తీ జరిగిందని చెప్పేసి ప్రపంచ దేశంలో ఉండే హిందువులందరినీ మనోభావాలు దెబ్బతినే విధంగా చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసం జగన్మోహన్ గారి మీద నేరుగా రాజకీయంగా ధైర్యంగా ఎదుర్కోలేకుండా దేవుడిని పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయం కోసం వాడుతున్నానది ఇది నిదర్శనం కాదా? ఇది మీ రిపోర్ట్. అదేవిధంగా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇది కూడా మీ రిపోర్టే, సిట్ పెట్టిన సిబిఐ రిపోర్టు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 12/7/2024, 6/7/2024 నుంచి 12/7/2024 టైంలో తీసుకున్న శాంపుల్స్, మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి మీ టీటీడీ చైర్మన్ను, మీ టీటీడీ జేఈఓలు అందరూ ఉన్నప్పుడు శాంపుల్ తీసుకున్నారు. ఈ శాంపుల్ ఏమొచ్చింది?
క్లియర్గా presence of lauric acid found rate of 10.5 and presence of myristic acid and despite very low fat, milk fat content of presence of samples suggest that there is a presence of coconut oil, palm kernel oil, all 4 samples అని వచ్చింది. అదేవిధంగా దీంట్లో మీరు ఇచ్చిన దాంట్లో వీళ్ళ దాంట్లో ఆ శాంపుల్లో we are found below the limit of quantification all these 4 samples. This suggestive that chances of presence of fish oil in the ghee samples of TTD very rare. మీరు పంపించిన శాంపుల్లోనే ఫిష్ ఆయిల్ కానీ ఇంక మిగిలిన పదార్థం ఉండటం చాలా రేర్ అని ఉంది. మీ గవర్నమెంట్లో మీ శాంపుల్ పంపించిన దాంట్లో, మీ అధికారులు చేసిన దాంట్లో, మీ సిట్ అధికారులు చేసిన దాంట్లో ఫిష్ ఆయిల్ ఉండటం కూడా very rare, maybe 0.1, 0.2%. మీ గవర్నమెంట్లో, ఇది మా గవర్నమెంట్ శాంపుల్ కాదు, మీ గవర్నమెంట్లో, మా గవర్నమెంట్లో అసలు ఫిష్ ఆయిల్ గురించి అసలు మెన్షన్ చేయలే, బఫెలో ఫ్యాట్ కానీ కౌ ఫ్యాట్ గురించి మెన్షన్ చేయలే. మీ దాంట్లోనే ఉందని చెప్పి లైట్గా very chance of very less, maybe 0.0% ఉండొచ్చేమో, అది కూడా ఉందని కూడా ఎక్కడ ఇలా. సో దీన్ని బట్టి అంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో తీసుకున్న శాంపుల్ కానీ మీ ప్రభుత్వంలో తీసుకున్న శాంపుల్లో కానీ ఎక్కడ జంతు కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ పంది కొవ్వు కానీ ఎక్కడా కలిసిందని ఎక్కడా రుజువు లేదు దీంట్లో. అందువల్ల ప్రపంచ దేశంలో తినే లడ్డు తిన్న ఈ 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లడ్డు ప్రేమగా పూజించే లడ్డులో ఎక్కడ జంతు కొవ్వు కలవలేదు, కలిసిందని ఎక్కడ రిపోర్ట్ రాయలేదు. అందువల్ల దయచేసి హిందువులందరూ ప్రశాంతంగా మీరు లడ్డు తిన్నారు, ఆ దేవుడు ప్రసాదంగా భావించి అదే దేవుడి మీద అదే భక్తితో ఈ రాజకీయాలను పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం నుంచి laddu drama, laddu drama, laddu drama వేస్తున్నాడు. అయ్యా బాబు గారు, దేవుడితో చెలగాటం వద్దు, ఇంకా ఆపేయండి. ఇప్పుడు కన్నా తెరదించి వాస్తవాలు ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. అధికారులు పెట్టింది దయచేసి మీరు బయటికి బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.